వేరే పని ఎక్కడా ఇది నోటిఫికేషన్ ఆ రోజులో రాబోతుంది తెలుసా? సోషల్ మీడియా పోస్టింగ్లు అబ్జెక్షన్ చెప్పడం సుప్రీంకోర్టు నామ్స్ వ్యతిరేకమని. రాడు ఇప్పుడు, రాడు నాయుడు, రమ్మ నాయుడు రమ్మ.
అన్న వచ్చాడని చెప్పు.
11:30 ప్రోగ్రామ్ ఉంది.
అన్న వచ్చాడు.
నా భార్య ప్రోగ్రామ్ ఇక్కడ 11:30 దాకా ఇక్కడ నా భార్య నా కుమార్తెల ప్రోగ్రామ్ ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ ప్రోగ్రాం అడ్డుకునే దానికే అక్రమ కేసులు పెడుతున్నారు మీరు. మీరంటే మీరు కాదు, మీ హైర్ ఆఫీసర్స్. ఇంటింటి ప్రచారం ఉంది. నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఈ ఏరియాలో జరుగుతూ ఉంది.
తొందరగా.
కేవలం దాన్ని అడ్డుకునేదానికే కొంతమంది పోలీసు అధికారులు నిన్నే చెప్పారు, ఒక ఇద్దరు పోలీసు అధికారులు అది చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారు, దుర్మార్గంగా దారుణంగా పెట్టారు. ఆ రోజు మీరు కనపడలా. ఒక మీడియా పోస్టింగ్ పెడతానే షేర్ చేస్తానే, ఆయన షేర్ చేసింది, ఆయన పెట్టిన ఆయన కాదు కదా, షేర్ చేస్తానే ఉదయాన్నే ఇళ్ళకి వచ్చేసారా? కార్పొరేటర్ చెప్తున్నారు 11:30కి వస్తారని చెప్పి చెప్పారు.
చెప్తున్నా కానీ ఒప్పుకోవట్లేదని చెప్తున్నాను. నేను ఇక్కడ మీటింగ్ ఉంది, అక్కడ అక్కోళ్ళు వచ్చిన తిరగడానికి వెళ్తున్నాను, వచ్చాక కనిపిస్తాను అని చెప్తాను.
ఇంకా 4 పాయింట్ వేసుకున్నారు. నువ్వు మాట్లాడండి, సీఐ గారితో మాట్లాడండి. నేను ఆల్రెడీ మాట్లాడి కథలో రమ్మని చెప్పి, మీ సీఐ గారిని ఇక్కడికి రమ్మని చెప్పండి. మార్నింగ్ డిఎస్పీ గారు. డిఎస్పీ గారు, ఇప్పుడు గత దాదాపు సంవత్సరం రోజులుగా నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్ పోస్టింగ్స్ పెడుతున్నారు 1 ఇయర్గా. సరే, మీకుండే ఇబ్బందులు మీకుంటాయి, కంప్లైంట్ ఇచ్చినా మీరు చేసేది ఏం లేదన్న ఉద్దేశంతో మనం పట్టించుకోవాలి. ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది. రాత్రి మా అపోనెంట్ మీద సోషల్ మీడియాలో పోస్టింగ్ ఒకటి వస్తే దాన్ని హజరత్ నాయుడు అని ఒక అబ్బాయి కార్పొరేటర్ భర్త షేర్ చేశాడు. దానికి ఉదయాన్నే రాత్రి 11 షేర్ చేశారు లేదో, ఉదయాన్నే మీ వాళ్ళు వచ్చి ఇంటికాడికి వచ్చేసి నేను వచ్చిండా. ఇక్కడ ఏంటంటే ఈరోజు నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం మొదలుకో రోడ్డు.
అది ఈరోజు అక్కడ జరుగుతూ ఉంది. నేను చెప్తున్నా, మీ సీఐకి ఫోన్ చేసి 11:30కి అయిపోద్ది ప్రోగ్రాం. ఇదేం మర్డర్ కేసు కాదు కదా, దొంగతనం కేసు కాదు కదా. 11:30 ప్రోగ్రాం అయిపోద్ది, 11:45కి హజరత్ నాటి స్టేషన్లో ఉంటాడు. మీకు నచ్చిన కేసులు మీరు పెట్టుకోండి. మేము కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇటు ఉంది దీని మీద, మేము కూడా కోర్టుకు వెళ్తాం, ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు. మీ వాళ్ళు కానిస్టేబుల్ నలుగురు వచ్చిన్నారు ఉదయాన్నే, కదలటం లేదు. నేను కూడా స్పాట్కి వచ్చిందా. 11:30కి నా భార్య నా కుమార్తెల ప్రోగ్రాం అయిపోద్ది ఇక్కడ. ఈ ఏరియాలో అతను కార్పొరేటరు, అంటే వాళ్ళ భార్య కార్పొరేటరు, అతను ఉండాలా? అంత హడావుడిగా ఏం అదే మర్డర్ కేసా లేకుంటే ఇంకేదన్నా దొంగతనం కేసా, స్మగ్లింగ్ కేసా కాదు కదా. సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు, పోస్ట్ పెట్టాడని కూడా కాదు, పోస్ట్ షేర్ చేశాడు. అట్టయితే నేను కూడా షేర్ చేసి ఉన్నా అందరికీ. తప్పే ఉందండి, ఒక మీడియాలో పోస్టింగ్ వచ్చినప్పుడు నచ్చితే షేర్ చేస్తారు, అంటే మా మీద పెట్టినప్పుడు మాత్రం మేము భరించాలా? మాట్లాడి చేయగలరు డిఎస్పీ. వద్దు వద్దమ్మా, ఏమొద్దమ్మా.